హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. దేవీ నవరాత్రులలో అమ్మవారికి అల్లం గారెలను నైవేద్యంగా పెట్టుకుంటాం కదా. నేను ఇక్కడ ఈ అల్లం గారెలను పాతకాలపు పద్ధతిలో అమ్మమ్మలు నానమ్మలు చేసుకునే ట్రెడిషనల్ స్టైల్లో చేసి చూపించబోతున్నాను. ఒక బౌల్లోకి ఒక కప్పు పొట్టుతో ఉండే మినపగుళ్ళను వేసుకొని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. మన అమ్మమ్మల కాలం టైంలో ఇలా పొట్టు ఉండే మినపగుళ్ళనే వాడేవారు. ఇప్పుడు మనం వాడే పొట్టు లేని మినపగుళ్ళు మన హెల్త్కి అంత మంచిది కాదండి. ఎందుకంటే అవి నిల్వ ఉండటానికి వాటిలోకి మందులు అవి ఇవి కలుపుతారు కాబట్టి అంత మంచివి కావు. ఇలా రాత్రంతా నానపెట్టుకున్న మినపగుళ్ళని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కల్లుప్పు, ఒక 2 ఇంచుల అల్లం ముక్కలు, మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి ముక్కలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండిని గారెల్లాగా వేసుకోవాలి. ఇవి రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఈజీగా ట్రెడిషనల్ పద్ధతిలో అల్లం గారెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. వింటే భారతమే వినాలి, తింటే గారెలే తినాలి అని మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదండి. ఇలా పొట్టు మినపప్పుతో చేసుకునే ఈ అల్లం గారెలు మన హెల్త్కి చాలా మంచిది. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.